చెల్లె చూడండి ఏ పనిలోకి ఎలా చేస్తుందో, వద్దంటే వినడం లేదు. ఫ్రెండ్స్ అందరికి నమస్కారం, నేను మీ వైష్ణవి.
మీ ఇంట్లోకి
వాడుకోవడానికి ఆర్గానిక్ గా మెంతికూర ఎలా పండించుకోవాలి వీడియోలో వివరిస్తాను, అది ఎలానో చూడండి.
ఈ
ఫ్రెండ్స్, ముందుగా మెంతులను నానబెట్టుకోవాలి. నిన్న ఈ మెంతులు నానబెట్టుకున్నాం కదా, ఈ విధంగా అయ్యాయి. చెల్లె చూడండి ఏ పనిలోకి ఎలా చేస్తుందో, వద్దంటే వినడం లేదు. చూడండి ఫ్రెండ్స్, మనం పండించేది ఆర్గానిక్ పద్ధతులు కాబట్టి పశువుల ఎరువుని ఈ విధంగా తయారు చేసుకుందాం. భూమిని కూడా ఈ విధంగా చదును చేసుకోవాలి. ఇప్పుడు ఎరువుని మడిలో వేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఎరువుని ఇలా చల్లుకున్నాం. ఈ విధంగా సార్లు చేసుకున్నాం.
ఈ విధంగా సాగు చేసుకుందాం.
మెంతులు ఈ విధంగా సల్లులు వేసుకోవాలి. ఈ విధంగా మూసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పదిహేను రోజుల తర్వాత ఈ మెంతి కూర ఇలా వచ్చింది. ఈ మెంతి కూరను కూరలోకి వాడుకోవచ్చు. మొదటి నుండి చూసారు కదా, ఇది పూర్తిగా ఆర్గానిక్ గా పండించింది. ఈ వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. పశువుల పశువుల ఎరువు ఎరువుని
పడే పడే.
నా దగ్గరికి ఎందుకు పశువుల ఎరువుని.